Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. అలాగే ఈరోజు వీడియో వచ్చేసి తిరుపతి దర్శనం ఉంది, మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో మీకు పోస్ట్ చేస్తున్నాను అనమాట. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లాంగ్ వీడియోస్ని కూడా సపోర్ట్ చేయండి. ఇంక ఇక్కడైతే మేము కాణిపాక దర్శనం అయిపోయినాక మళ్ళీ బస్సు ఎక్కేసామండి, రిటర్న్ అనమాట. ఇంకా రిటర్న్ తిరుపతి. అక్కడైతే ఫుల్ ఎండకైతే మొత్తం మేము ఎట్లా అంటే బాయిల్ అయిపోయామని చెప్పాలి, ఫుల్ అనమాట. అసలు ఎండకి తట్టుకోలేకపోయాము. ఎంత ఎండ కావాలని వెళ్ళామో అంత ఎండకి ఇబ్బందిగా అనిపించింది. ఇంకా దీపు కూడా చూడండి, ఎండ ఎండ వేడికి కూడా ఎట్లా ఉన్నాడో. ఆల్రెడీ భోజనం అయితే చేసేసాము, కాణిపాకం గణపయ్య గుడిలోనే భోజనం కూడా మాకు దొరికింది. ఆ తర్వాత చెప్పాను కదండి ప్రీవియస్ వీడియోలో మీకు, మా వారు కూడా వాలంటీర్గా భోజనాలు వడ్డించారు. వడ్డించడం అయిపోయాక వచ్చేసాము అనమాట. ఇంకా ప్రసాదం అయితే ఒక లడ్డు మాత్రమే తీసుకున్నాము. ఇంకా రిటర్న్ జర్నీ స్టార్ట్ అయిపోయాము. ఎందుకంటే రాత్రికి తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఉందన్నమాట. ఆ వెంకన్న స్వామి దర్శనానికి ఇక త్వరగా వెళ్ళాలి కదా అని అయితే వచ్చేసాము. ఇంకా బస్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా రూమ్కి అయితే వచ్చేసాము అనమాట. ఇక ఫ్రెష్ అయిపోయాం, దీపుని రెడీ చేసేసాను. ఇంకా తర్వాత అయితే మేము స్టార్ట్ అయిపోయాము కొండపైకి. ఇంకా అందరం రెడీ అయిపోయాము. మళ్ళీ ఫ్రెష్ అయ్యి స్నానాలు చేసేసుకొని, పంచ కంపల్సరీ కాబట్టి పంచ వే పంచలు అయితే కట్టుకున్నారు మా వాళ్ళు. మా దీపుకైతే అదే అంటారు కదా, పంచలా కట్టాము. కొంచెం అది ఫెయిల్ అయింది కానీ పర్వాలేదు. ఇంక ఇక్కడైతే బస్సు స్టార్ట్ అయిపోయింది. మా చిన్నోడు ముందు కూర్చున్నాడు, మా వారు పక్కకు కూర్చున్నారు. మేమేమో ముగ్గురు కూర్చుంటారు కదా, ఆ సీట్లో అయితే కూర్చున్నాము ఇద్దరమును. కానీ ఘాట్ రోడ్లో అయితే ఇద్దరము ఈ మూలకి ఆ మూలకి జరుగుతూనే ఉన్నామండి. చాలా ఇబ్బంది అనిపించింది, గట్టిగా పట్టుకోలేకపోయాము, చాలా కష్టమైంది. ఇంక ఇక్కడైతే ఘాట్ రోడ్స్ స్టార్ట్ అయిపోయాయి. తిరుపతి దర్శనం అయితే మాకు ఎనిమిది గంటలకు ఉంది, మేము ఆరు గంటలకల్లా స్టార్ట్ అయ్యామన్నమాట. బస్సు అయితే బాగానే తీసుకెళ్ళింది, కానీ రోడ్లు పెద్దగా అయ్యాయి అనిపిస్తున్నాయి. నేనైతే తిరుపతి దర్శనానికి వెళ్ళి దాదాపుగా రెండు మూడు సంవత్సరాల దగ్గర అవుతుంది. ఇంకెక్కడ చూసారా నామాలు కనబడుతున్నాయి దారిలో. ఇదైతే దారిలో తీయడం అవ్వలేదండి. నేను మేము మా రూమ్ తీసుకున్నాం కదా తిరుపతిలో, కింద తిరుపతిలో, ఆ తిరుపతి రూమ్ నుంచి తీసుకున్నాము ఈ వ్యూ మాత్రం. కానీ ఇందులో ఇంక్లూడ్ చేస్తున్నాను, చాలా బాగుంది కదా. ఇంకెక్కడైతే మేము కొండపైకి అయితే వచ్చేసాము. ఎందుకంటే ఘాట్ రోడ్లో ఎక్కువ వీడియో తీయలేకపోయాను, అలాగే చీకటిగా ఉంటుంది కాబట్టి ఏమీ తీయలేము. రేడియంట్ స్టిక్కర్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం తీసాను. ఆ తర్వాత ఇదనమాట. ఇంకా ద్వారం స్టార్ట్ అయిపోయింది మనకి. ఇంకా తిరుమల స్వామివారి దర్శనానికి ముందుగుంట అంటే కొండపైకి ఆల్రెడీ వచ్చేసాం ఆల్మోస్ట్. ఇంకా లోపలికైతే వచ్చేస్తున్నాం అనమాట. గరుడ స్వామి ఫస్ట్ ఫస్ట్గా ఆయన దర్శనం అవుతుంది. ఆ తర్వాత కాడి నుంచి లైటింగ్ అయితే భలే పెట్టారు. ఎందుకంటే బ్రహ్మోత్సవాలు కదా, ఇప్పుడు దసరా వస్తుంది కాబట్టి దానికోసం సంసిద్ధం చేస్తున్నారు గుడిని. ఇంకా ఇంకా ఆయనకి ఎప్పుడూ నిత్య కళ్యాణం పచ్చతోరణమే. ఇంక ఇక్కడైతే ఆర్చ్ వచ్చేసింది చూసారా. ఇక్కడ అంతా ఇంకా లోపలికి గుడి లోపలికైతే వచ్చేసాము. అదే గుడి దగ్గర ప్రాంగణానికి అయితే వచ్చేసాం అనమాట. ఇంకా బస్ స్టాప్కి అయితే తీసుకెళ్తున్నారు. బస్సు ఎక్కడైతే స్టాప్ చేయాలో అక్కడ వరకు తీసుకెళ్ళి అక్కడైతే దించాక ఇక అక్కడి నుంచి అయితే మన నడకైతే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇదంతా భలే లైటింగులతోటి భలే శోభాయమానంగా ఉంది. ఆయనకి నిత్య కళ్యాణం పచ్చతోరణం, అలాగే ని ప్రతిదీ కూడా ఎంతో బాగుంటుంది కదా. ఆ కొండపైకి వెళ్తే కనుక ఆ ఫీలింగ్ కూడా వేరు, ఆధ్యాత్మికంగా, మనశ్శాంతిగా, మానసికంగా కూడా ఎన్ని సమస్యలు ఉన్నా కూడా మర్చిపోగలుగుతాము. ఇంకా స్వామివారిని ఎప్పుడు ఎప్పుడు దర్శించుకుందామా అనుకున్నాము. వరాహ స్వామివారిని వీలైన మటుకు ముందుగా దర్శించుకొని గుడి లోపలికి వెళ్ళాలంటారు. ఇక్కడ చూసారా గరుడ స్వామి ఎంత బాగున్నారో. నాకైతే రెండు సార్లు నేను ఇంక్లూడ్ చేశాను, ఎందుకంటే అటు నుంచి వెళ్ళినప్పుడు ఒకసారి, ఇటు నుంచి వెళ్ళినప్పుడు ఒకసారి. అలాగే ఈ అన్నమాచార్యుల వారు, అలాగే వెంకటేశ్వర స్వామి వారిది ఇక్కడ ఫోటో షూ ఫోటో తీసుకోవడానికి ఉంటుంది కదా, అది ఒకటి అన్నమాచార్యుల వారిది నాకు చాలా బాగా అనిపించాయి. ఇంక ఇక్కడ అయితే బస్సు దిగిపోయాక ఇంకా లోపలికైతే కొంచెం నడుచుకొని వచ్చేసాక ఇక చెప్పులు అయితే వదిలేసి వచ్చామండి. కింద తిరుపతి మా రూమ్లోనే వదిలేసి వచ్చాము. పైకి వచ్చాక ఎట్లయినా చెప్పుల కోసం ఒక దగ్గర, ఫోన్స్ కోసం ఒక దగ్గర, బ్యాగ్స్ కోసం ఒక దగ్గర, ఇట్లా టైం వేస్ట్ చేయకూడదనే ఉద్దేశంతో రూమ్లో అన్నీ వదిలేసాం. ఒకే ఒక్క ఫోన్ పట్టుకొని వచ్చాం, మా చిన్నోడు ఫోను, చిన్న ఫొటోస్ కానీ వీడియోస్ కానీ షూట్ చేసుకోవడం కోసం. ఇంక ఇక్కడ దీపు, నేను, మా వారు, మా చిన్నోడు నడుస్తూనే ఉన్నామన్నమాట. కొండపైనకి వెళ్ళాక ఎంత నడక తగ్గించుకుందామన్నా అవ్వదండి, దాదాపుగా ఒక్కసారి చుట్టూ తిరిగినట్టే అవుతుంది. ఆయన అలా తిప్పుకుంటారు స్వామివారు, కానీ అది మంచిదే. హెల్త్ హెల్త్ బాగోలేని వాళ్ళకైతే అది చాలా ఇబ్బంది. దీపుకి వేరే దర్శనం ఉంటుంది కదా, ఆ దర్శనం గుండా వెళ్ళాలంటే కుటుంబంతో వెళ్ళడం కుదరదు. ఎందుకంటే నలుగురమే ఉన్నాము, ఉన్న నలుగురం కలిసి వెళ్ళకపోతే ఎట్లా అనిపిస్తూ ఉంటుంది. ఒకసారి అయితే నడిచినప్పుడు బాధ అనిపిస్తుంది, అరే ఈవిడికి వేరేగా సపరేట్గా దర్శనం ఉంది కదా, అలా తీసుకెళ్ళట్లేదు ఇలా తీసుకెళ్తున్నామని. అయినా సరే వాడి హ్యాపీనే, కాకపోతే కొంచెం స్ట్రెయిన్ అవుతాడు అనమాట, రోజు ఇంత అయితే ఉండదు కాబట్టి. ఇంక ఇక్కడైతే లైన్లో వరుసగా కదులుతూ ఉన్నాం అనమాట. ఇంకా ఆధార్ కార్డు సెర్చ్ చేసే దగ్గర అయితే ఇంకా అక్కడి నుంచి అయితే ఆ ఫోన్ తీసేసుకుంటారు కాబట్టి మీ వీలైన మటుకు నేను వీడియో షూట్ చేసుకున్నాను మీ అందరికీ షేర్ చేస్తూ మాట్లాడడానికి. అలాగే దర్శనం three hundred three hundred rupees ticket కాబట్టి మొత్తం అంతా వెళ్తున్నాం అనమాట. లైటింగ్ బాగానే ఉంది, హాయిగా చల్లగా కూడా ఉంది. పగలంతా ఎండలో తిరిగి తిరిగి వచ్చాం కాబట్టి ఇక్కడ దీపు ఒక్కడే అయితే నామాలు పెట్టించుకున్నాడు. ఇంకా ఆ విధంగా దర్శనం అయితే చేసుకొని వచ్చేసామండి రూమ్కి. దర్శనానికి వెళ్ళాకైతే రూమ్లో మనకి అది పెడతారు కదా కంపార్ట్మెంట్లల్లా కూర్చోబెట్టినప్పుడు సాంబార్ అన్నం అయితే ఇచ్చారు. వేడి వేడిగా సాంబార్ అన్నం తిన్న ఒక పది నిమిషాల్లో అయితే దర్శనానికి అయితే వదిలారండి. భలేగా అయిందండి దర్శనం అయితే. స్వామివారి దర్శనం ఎందుకో ఎలాగా అన్నది అర్థం కాదు, కానీ మనసుకి ఆ ఒక్క నిమిషమే, ఒక రెండు నిమిషాలు అన్నదల్లా మేము దాదాపు ఒక ఎనిమిది నిమిషాల దాకా చేసుకుని ఉంటామండి. దీపుకి దగ్గరగా నిలబెట్టి చూపించమంటే వాళ్ళు కూడా సరేనమ్మా చూపించుకోండి అని చెప్పారు. మా లైన్ కూడా సపరేట్ అయిపోయింది, చాలా బాగా అయిందనమాట. చాలా దగ్గరగా చేయించుకు చేసుకున్నాం దర్శనాన్ని అయితే. ఇంక ఇక్కడ అయితే రూమ్కి వచ్చేసాము. ఇదైతే వర్ణనాతీతం, దీనికోసమే ఇంకొన్ని వీడియోస్ ఇంక్లూడ్ చేశాను అనమాట. దర్శనం అయిపోయినాక ఇక బయటకు వచ్చాను. అంటే ఆల్రెడీ లైన్లో ఉన్నప్పుడే స్టార్ట్ అయ్యింది వర్షము.
లైట్గా స్టార్ట్ అయిందల్లా ఫుల్గా స్టార్ట్ అయితేనే ఉందన్నమాట. ఇంకా సరేలే గుడిలోనే ఉన్నాం కదా, ఏమి ఇబ్బంది ఉండదు అని అనుకున్నాము. ఇంకా అలా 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 ఎక్కువ అయిపోయిందండి. ఎక్కువైపోయి చాలా ఇబ్బంది అనిపించింది. అంటే దర్శనానికి వెళ్ళిపోయాం. దర్శనం అయిపోయాక బయటకు వచ్చేసరికి వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంక ఇక్కడ చూసారా, రూమ్కి వచ్చేసాం కదా. ఇది మర్నాడు పొద్దున్న అనమాట. పొద్దున్నే వ్యూ కనిపించింది, వీడియో అయితే తీసేసుకున్నాను. నేను చాలా నేచర్ లవర్నండి. నాకు నేచర్ అంటే చాలా ఇష్టం, ప్రాణం కూడా. దానికి దగ్గరలో బతకాలని అయితే కోరుకుంటాను, కానీ అవకాశం లేదు కాబట్టి ఎప్పుడు దొరికినా అట్లా ఉండడానికి ట్రై చేస్తూ ఉంటాను అనమాట. ఇంకెక్కడైతే అదే చెప్తున్నాను, చాలా బాగా దర్శనం అయితే అయింది ఏడుకొండల స్వామి వారిది. కాకపోతే రాత కొంచెం అంతగా అనిపించలేదు. రాత్రి చాలా భయపడ్డామని అయితే చెప్తున్నా. ఎందుకంటే వర్షం వచ్చేసింది, వెహికల్స్ ఏమో కిందకి దిగడానికి ఎవరూ ఒప్పుకోవట్లేదు. బస్సు స్టాప్కి వెళ్ళడానికి కూడా వాటర్ ఫ్లో ఎక్కువ ఉందన్నమాట. దీపం తీసుకొని ఎలా వెళ్తామో అర్థం కాలేదు. ఆల్రెడీ గుళ్ళోంచి బయటకు వచ్చేసరికి ఆల్రెడీ గుళ్ళోనే తడిసి ముద్దయిపోయాం నలుగురును. ఇంకా ముద్దయిపోయాక ఇక గొడుగు అయితే తీసుకున్నాము. గొడుగు తీసుకొని దీపం నేనైతే నించున్నాం. మా దీ చిన్నోడిది ఫోన్ తీసుకురావడం చాలా తప్పయింది. మా వారు తిడుతూనే ఉన్నారు, ఫోన్ తీసుకోకపోతే వీడియోలు అయితే రావు కదా. ఆ ఫోన్ తీసుకురావడానికి వాడు ఒక పక్కకి వెళ్ళాడు, మా వారేమో వెహికల్స్ మాట్లాడుతూ ఉన్నారు. మేము ఇద్దరం గొడు గొడుగు కింద నిలబడ్డాం అనమాట. ఇంకా ఎట్టకేలకి ఎవరో ఒక ఆయన మాత్రం ట్రావెలింగ్ అయినా కిందకి వెళ్తున్నాము వస్తారా, కాకపోతే వన్ థర్టీ రూపీస్ది వన్ ఫిఫ్టీ రూపీస్ అన్నారు. పర్వాలేదన్నా, నువ్వు కిందకి దించడమే కావాలి, ఎందుకంటే మనకి పైన రూమ్ లేదనమాట, కిందనే రూమ్ ఉంది. ఫ్రెష్ అవ్వాలన్నా డ్రెస్ మార్చుకోవాలన్నా దీపుకి ఎట్లా ఉంటుందా అని భయమేసేసింది. కానీ అందరం తడిచిపోయాము కాబట్టి అందులో సేఫ్గానే కిందకి దిగాం. కిందకి దిగేసరికి ఆల్రెడీ వీధులన్నీ ము మునిగిపోయాయి దాదాపు ముడుకుల దాకాన. ఏ రాళ్ళు రప్పలు ఏవైనా గుచ్చుకుంటాయేమో నా వ్యాన్లోనే కూర్చున్నాము ఫ్లోటింగ్ తగ్గే వరకు, టూ వరకును వన్ థర్టీ అట్లా టూ అయ్యిందనమాట. ఇక రూమ్ దగ్గరకు వచ్చేసరికి ఇంకా నాకైతే చలి స్టార్ట్ అయిపోయిందండి. నేను కెటిల్ తెచ్చుకోవడం వల్ల అయితే నా ప్రాణం నిలబడింది అనుకుంటున్నాను నేను. ఆ రాత్రి నలుగురికి నలుగురు తడిచిపోయాం కాబట్టి అసలు కాలేదనమాట నా వల్ల. ఫస్ట్ అయితే ఏం అనిపించలేదు, నలుగురం వెచ్చగానే కూర్చున్నాము. వ్యాన్ లాగా ఉందనమాట, ఒక ట్వెల్వ్ సీటర్స్ సరిపడా వ్యాన్ అనమాట. కానీ భలే ఉంది, వెచ్చగా ఉంది డోసే కంప్లీట్ అవడం వల్ల. కానీ ఎట్టకేలకు ఎలాగోలాగా తిరుపతి కొండ మించి అయితే కిందకి దిగిపోయాం సేఫ్గాన. కానీ అయితే చలి ఎలాగంటే అసలు అలా పెట్టిందనమాట. దిగేట దిగినప్పుడు ఏం అనిపించలేదు, వ్యాన్లోంచి బయటకు వచ్చేసరికి అనిపించింది, చాలా చాలా అనిపించింది. ఇక నేనైతే కొంచెం అదృష్టం వరకు కొంచెం కెటిల్ అయితే తీసుకెళ్ళాను. అందులో వాటర్ వేడి వాటర్ తాగేసరికి కొంచెం సెట్ అయిందనమాట. ఇంకా అక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి ఇక పడుకున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలో మేము ఎక్కడికి వెళ్ళామన్నదే విషయాలన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ప్లీజ్ మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే దీపుని సపోర్ట్ చేయండి. దీపు ఛానల్ సక్సెస్కి మీరందరూ లైక్ చేసి కామెంట్ చేయండి ప్లీజ్. ఈ విధంగానే మా వీడియోస్ని చూస్తూ మమ్మల్ని సపోర్ట్ చేసి మీ అభిమానాన్ని మా అంద మాకు అందిస్తారని అయితే కోరుకుంటున్నాను. ఈ ఇట్లానే మీ ఆదరాభిమానాలు మాకు ఉండాలి. ఓకే అండి, bye. Thanks you for watching అండి.